మా ఇంట్లో వాషింగ్ మిషన్ పాడైపోయిందండి. పాడైపోయి అమ్మేసేటప్పుడు వాళ్ళని, బాబు నాకు కొంచెం ఈ ట్యాంక్ తీసివ్వాలి, ఆ తర్వాత మీరు ఎంత ఇస్తే అంత ఇవ్వండి అంటే, వాళ్ళు డ్రైయరు ట్యాంక్ ఉంటుంది కదండి, ఇది ఫ్రంట్ లోడ్ అనమాట, ఆ ట్యాంక్ ఇచ్చారు. దీని తర్వాత దీంట్లో నేను చాలా రకాల మొక్కలు అవి వేసాను. స్టీలే కాకపోతే మనకు కొంచెం గుచ్చుకుంటుందండి సైడ్స్, అందుకని దీంట్లో చుట్టూ ఈ బట్టలు అవి కొన్నప్పుడు వస్తాయి కదండి ప్లాస్టిక్ కవర్లు, ఈ హోల్స్ నుంచి వాటర్ అది రాకుండా చుట్టూ పెట్టేసి ఈ గోవర్ధనం మొక్క వేస్తున్నాను. ఇక్కడ పిల్లర్ ఉందండి, ఆ పిల్లర్ మీద పెట్టేసి వేస్తున్నాం అనమాట. గార్డెన్లో ప్రూన్ చేసిన తుక్కు అది వేసేసామండి. ముందు అడుగున కొద్దిగా మట్టి వేసాము, పచ్చిది వేసేస్తున్నాం అనమాట. పచ్చి రొట్ట మనకి కంపోస్ట్ కింద మారుతున్నప్పుడు వేడి వస్తుంది కదండి, ఆ వేడి రాకుండా అంటే పైన ఇంకా ఎండాకులు ఇవన్నీ వచ్చేస్తాయి, దాంతో వేడి పైదాకా రాదండి. ఇదిగోండి ఎండాకులు, ఇది పాత మట్టేనండి, ఆ పాత మట్టి వేసేస్తున్నాం పైన. ఇప్పుడు కంపోస్ట్ ఇవన్నీ మిక్స్ చేసిన మట్టి మిశ్రమం అండి ఇది. దీంట్లో ట్రైకోడర్మా వేడి ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి, కింద వేర్లు కట్ చేసేయమ్మా. ఇది వేసి ఇంచుమించు 1 ఇయర్ అవుతుందండి. పాత వేర్లు కట్ చేసేస్తాయండి, మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. ఈ పైన కూడా ఇంతవరకు తీసేయమ్మా మొక్క. పెట్టాము. ట్రైకోడర్మా విరిడి ఇది ఉంది కదా, ఈ ట్రైకోడర్మా విరిడి వేపపిండి ఇవన్నీ ముందుగా వేసేయండి, అప్పుడు మొక్క నాటుతాము. ఇదిగోండి ట్రైకోడర్మా విరిడి, పశువుల ఎరువు, వేపపిండిలు చక్కగా బాగా మగ్గి డెవలప్ అయిందనమాట అండి. దీంతో పాటు చామంతి మొక్క ఉందండి, వదిలేసాను, తర్వాత చూడొచ్చు. పైన ఇంకొంచెం మట్టి వేసి నొక్కేస్తాయండి, ఇంకా అయిపోయినట్టే దీన్ని రీపాట్ చేయడం. ఈ పైన కట్ చేయడం వల్ల అండి గుబురుగా పెరిగి చక్క పువ్వులు ఎక్కువ వస్తాయండి. ఈ రౌండ్ కూడా తిప్పుకోవచ్చండి చక్కగా.
ఇప్పుడు చుట్టూ గట్టిగా మట్టి నొక్కేసండి, మనం వాటరింగ్ చేసేస్తే మొక్కకి ఇంకా అయిపోయినట్టే. మొక్క నాటిన వెంటనేనండి చక్కగా వాటరింగ్ చేసేయాలండి. అది చేసినప్పుడు మొక్క పైన కూడా తడిపామనుకోండి, పాపం ఇప్పుడు మన ఈ రీపాట్ చేయడం, వేర్లు కట్ చేయడం, కొమ్మలు కట్ చేయడం, ఇవన్నీ చేయడంతో మొక్క కూడా షాక్కి గురవుతుందండి. ఇలాగా వృధాగా పోయేది మన గార్డెన్ పర్పస్ కోసం ఉపయోగించుకున్నాం అనుకోండి, మనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.